Adilabad జిల్లా ఇచ్చోడ మండల కేంద్రంలో అంబేద్కర్ చౌరస్తా వద్ద ప్రతి రైతుకు రుణమాఫీ చేయాలని డిమాండ్ చేస్తూ బీఆర్ఎస్ మండల కన్వీనర్ ఏనుగుల కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ మండల నాయకులు, కార్యకర్తలతో పాటు గ్రామాల రైతులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మండల కన్వీనర్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు గాడిగే సుభాష్, నార్వాడే రమేష్, మండే పాండురంగ్, గాయ కాంబ్లి గణేష్, అబ్దుల్ సాబీర్, మహిళా నాయకురాలు గోని లక్ష్మి, పలు గ్రామాల బీఆర్ఎస్ పార్టీ ఎంపీటీసీలు, మాజీ సర్పంచ్లు, యువ కార్యకర్తలు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
నడుస్తా ఉన్నది. పబ్లిక్ ని అందరినీ చూతకు మంచి 9 నెలలు అవుతుంది, కానీ ఇప్పటి వరకు రుణమాఫీ అనేది సరిగా చేయలేరు. ఇలా 6 గ్యారెంటీలు అనుకుంటా గవర్నమెంట్ ఎక్కారు, కానీ ఏ ఒక్క రుణాన్ని కూడా, ఏ ఒక్క హామీని కూడా సరిగా చేయలేరు. ఒక ఆర్టీసీలో స్త్రీలకు తప్ప వాళ్ళు చేసింది మాత్రం ఏమీ లేదు. ఆ కరెంటు అనుకుంటా 200 మాఫీ అన్నారు, అది కూడా సరిగ్గా అందరికీ లేదు. మరియు రుణమాఫీ అన్నారు, రుణమాఫీ లేదు. గ్యాస్ సిలిండర్లకు కూడా 500కు అన్నారు, అది కూడా సగం మందికి వస్తున్నది, సగం మందికి వస్తలేదు. ఈ విధంగా వారు చెప్పిన 6 స్కీమ్లలో ఏవి కూడా సరిగా లేవు. కాబట్టి వారు చేతకాకపోతే గవర్నమెంట్ గద్దె దిగాల. కానీ ఈ విధంగా రైతులని, పబ్లిక్లను, పేద ప్రజలను అన్యాయం చేయడం తగదని. జై తెలంగాణ.